సజీవ వాక్యం దినదినం అనుదినం. యెహోవానైన నేను మార్పులేని వాడను గనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు. మలాకి మూడవ అధ్యాయం ఆరవ వచనం. ఈ మాటలను మనం గమనిస్తున్నప్పుడు ఇస్రాయేలీలు ఆధ్యాత్మికంగా క్షీణించినప్పుడు, అదే సమయంలో దేవునికి అవిధేయులుగా బ్రతుకుతున్న సమయంలో మలాకి ప్రవక్త దేవుని యొక్క సందేశాన్ని ఇశ్రాయేలీలకు అందిస్తున్నాడు. ఇస్రాయేలీలను విమోచించి నడిపిస్తున్న దేవుడైన యెహోవా మార్పులేనివాడని ప్రవక్త వారికి జ్ఞాపకం చేస్తున్నాడు. నేను మారని వాడను గనుక మీరు లయము కాలేదు అనే విషయాన్ని దేవుడు వారికి స్పష్టం చేస్తున్నాడు. అవును, ఆయన మార్పు చెందనివాడు. హెబ్రీ పదమూడు ఎనిమిది ప్రకారం యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. అవును, యుగ యుగములకును ఒకటే రీతిగా ఉండేవాడని, అలాగే యాకోబు ఒకటి పదిహేడు ప్రకారం ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనాగమనముల వలన కలుగు ఏ ఛాయ అయినను లేదు అనే దేవుని వాక్యాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. మీరు నాశనం కాలేదు అన్న ఈ మాటను గూర్చి ఆలోచన చేస్తున్నప్పుడు దేవుడు తన ప్రజల ఎడల ఎంతటి దాతృత్వాన్ని కనపరుస్తున్నాడో మనం అర్థం చేసుకోగలుగుతాం. నిజానికి ఇశ్రాయేలీలు దేవుని పట్ల నమ్మక ద్రోహం చేసి నాశనానికి పాత్రులయ్యారు. కానీ దేవుడు వారిని నాశనం చేయకుండా ఆగినది ఎందుకంటే ఆయన వారిని ప్రేమిస్తున్నాడు. అంతేకాదు, వారి విషయంలో దేవుడు చేసిన వాగ్దానాలే దానికి కారణమవుతూ ఉన్నాయి. వారిని గూర్చి ఆయన వేసుకున్న ప్రణాళికలను ఆయన మార్చదలుచుకోలేదు. వాటిని నెరవేర్చేందుకు ఎప్పుడు దేవుడు సిద్ధంగానే ఉన్నాడు. అనేక సార్లు ఇశ్రాయేలీలు దేవునికి దూరమై ఇతర దేవతల వైపు ఆనుకున్నప్పటికీ వారు అవిధేయులు, తిరుగుబాటుదారుల వలె దేవుని విషయంలో ప్రవర్తించినప్పటికీ దేవుడు వారికి చేసిన వాగ్దానాల పట్ల నమ్మకంగా ఉన్నాడు. ఈ విషయాలను గమనిస్తున్నప్పుడు ఆయన మార్పు లేనివాడని మనం అర్థం చేసుకోగలుగుతాం. మనం కూడా అనేక సందర్భాల్లో దేవునికి అవిధేయులుగాను తిరుగుబాటుదారులుగాను ఉన్నప్పటికీ, అంతేకాదు దేవుని విషయంలో మనం అనేక సార్లు మన తలంపులు, హృదయ ఆలోచనలు మార్చుకుంటూ ఉన్నప్పటికీ దేవుడు మాత్రం మారని ప్రేమను, మార్చుకోలేని నమ్మకత్వాన్ని మన పట్ల చూపిస్తూ ఇప్పటికీ తన కృపను పొడిగిస్తూ ఉన్నాడు. అందుకనే ఇశ్రాయేలీలతో చెప్పినట్టుగానే ఆయన మారిపోని వాడు కనుక మనం లయమైపోలేదు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. కనుక మారిపోని దేవుని పట్ల మారిపోని ప్రేమను, మారిపోని విశ్వాసాన్ని మనం కూడా కనపరుద్దాం. నమ్మకమైన వారిగా దేవుని ఎదుట నిలబడదాం. అట్టి కృపలో దేవుడు మిమ్మును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్. ప్రార్థన. శక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. అనేక పరిస్థితులలో మేము మారిపోతున్నా, మిమ్మల్ని విడిచి అవిధేయులుగా బ్రతుకుతున్నా, మారని దేవునిగా మా ముందు మరొకసారి ప్రత్యక్షపరచుకున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభవించారో వారందరి జీవితాలలో మార్పులేని వానిగా, మారని దేవునిగా నీవు నిలబడి కార్యాలు జరిగిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.